మధురవాడ ప్రాంతానికి ల్యాండ్మార్క్ అయ్యేలా చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అధునాతనమైన డిజైన్తో నిర్మించి ఆరు నెలల్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు ఆదేశించారు మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల ప్రతిపాదించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మధురవాడ ప్రజల చిరకాల వాంఛ అని దురదృష్టవశాత్తు నేషనల్ హైవే మెట్రో విభాగాల నుంచి అభ్యంతరాలు రావడంతో కొంత ఆలస్యమైందన్నారు ఈ అభ్యంతరాల కారణంగానే స్వచ్ఛందంగా బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుకు వచ్చిన యాడ్ ఏజెన్సీ యాజమాన్యం వెనక్కి వెళ్లిపోయిందని తెలిపారు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వల్ల మెట్రో ప్రాజెక్ట్ డిజైన్కు ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయగా మెట్రో ఎండి రామకృష్ణారెడ్డికి ఫుట్ బ్రిడ్జ్ అవసరాన్ని వివరించి డిజైన్ మార్పునకు ఒప్పించానన్నారు నాలుగు వేల మంది విద్యార్థులతో రాష్ట్రంలోని అతి పెద్దదైన చంద్రంపాలెం పాఠశాలకు నిత్యం రద్దీగా ఉండే మెయిన్ రోడ్డు దాటి వచ్చే ప్రయత్నంలో అనేక మంది విద్యార్థులు సామాన్యులు ప్రమాదాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు నమస్కారం చంద్రంపాలెం ఫుటోర్ బ్రిడ్జి ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంచిది ఎన్నో ఏళ్ళుగా మరి ఈ అత్యంత రద్దీ ప్రాంతమైన ఈ మధురవాడ కోళ్ళి ఈ చంద్రంపాలెంలో ఈ ఫుటోర్ బ్రిడ్జ్ కావాలని అనేక రకాల ప్రయత్నాలు అన్ని రకాలుగా కూడా చేయడం జరిగింది అయితే వివిధ కారణాలతోటి అది ఇప్పటిదాకా కూడా మెటిరలైజ్ కాలేదు మన రాష్ట్రంలోనే అతి పెద్ద ప్రభుత్వ పాఠశాల చందనంపాలెం హై స్కూల్ దాదాపు నాలుగు వేల మందికి పైగా స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటా ఉన్నారు రాష్ట్రంలోనే ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు గౌరవం ప్రాధాన్యత కూడా ఉన్న విషయం మనకు తెలుసు వందలాది మంది విద్యార్థులు మరి ముఖ్యంగా స్కూల్ టైమింగ్స్లో రోడ్డుకి ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి వచ్చే టైంలో అనేక సార్లు ఇబ్బందులకు గురి కావటం అలాగే ప్రమాదాల గురి కూడా జరిగిన విషయం మన అందరికి కూడా తెలుసు విద్యార్థులతో పాటు కామన్ పబ్లిక్ కూడా అతి రద్దీగా ఉండే ప్రాంతంలో మరి రోడ్డు క్రాస్ చేయాలంటే మరి వీడికెళ్ళే వెళ్ళే వెహికల్స్ తప్పించుకుంటూ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఎంత ఇది అవుతుందో కూడా మనం చూసాం దీనికి సంబంధించి గతంలో ప్రతిపాదన మనం పెట్టినప్పుడు నేషనల్ హైవేస్ వాళ్ళు ముందు అంగీకారం తెలపలేదు ఆ తర్వాత మళ్ళీ మనం కావాలని మొత్తం ఆ చేసే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఏదైతే విశాఖపట్నానికి వస్తున్న మెట్రో ఉందో మెట్రో వాళ్ళు కూడా మాకు ఇక్కడ ఈ లైన్లో మెట్రో వెళ్తుంది కాబట్టి ఆ హైట్ రిస్ట్రిక్షన్ వస్తుంది దీనికి కాబట్టి మేము అనుమతి ఇవ్వమని చెప్పి మళ్ళీ దాన్ని కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పారు యాక్చువల్గా అంతకుముందు ఒక యాడ్ ఏజెన్సీ వాళ్ళు వాలంటీరీగా ముందుకొచ్చి మేము ఆ ఫోటోర్బిట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అయినప్పుడు కూడా అటు నేషనల్ హైవేస్ కానీ ఇటు మెట్రోస్ కానీ ఇవన్నీ కూడా అనుమతులు లేకపోవడంతో అది ఫైనల్గా మెట్రీలస్ కాలేదు మనం ఎప్పుడైతే మెట్రో వాళ్ళు అబ్జెక్షన్ చేశారో మళ్ళీ నేను పర్సనల్గా మెట్రో ఎండీ గారు రాంకేశ్వర రెడ్డి గారు మంచి మిత్రులు నాకు ఆయనతో మాట్లాడి దీని యొక్క ఇంపార్టెన్స్ అని తెలియజేసి ఇది ఎట్టి పరిస్థితులు కూడా కావాలి మీరు అవసరం వస్తే డిజైన్ కొంచెం చేంజ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి కోరిన దర్మేదరకు ఎండి గారు అంగీకరించి మళ్ళీ దాన్ని కొంచెం రివైజ్ చేసి నేను ప్లాన్ అప్రూవ్ చేస్తాను సార్ అని చెప్పని ఈ అప్రూవల్ చేయడంతో ఈరోజు దీన్ని మనం ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి అన్ని అడ్డంకులు కూడా తొలగి ఈరోజు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం దీనికి సంబంధించి మరి కార్పొరేషన్ వాళ్ళు కూడా వెంటనే అనుమతి ఇచ్చి దానికి డబ్బులు కూడా శాంక్షన్ చేసి ఆరు నెలల్లో దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇప్పుడే నేను ఈ గాతో జెర్సీ గాతో కూడా చెప్పాను ఆరు నెలలు వాళ్ళు టైం ఇచ్చినప్పుడు కూడా ఇంకా వీళ్ళని త్వరగా దీన్ని కంప్లీట్ చేసి దీన్ని ప్రజలకి అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది ఇది ఈ ప్రాంతంలో ఒక ల్యాండ్ మార్కు ఫుట్ బ్రిడ్జ్ కాబోతూ ఉంది చక్కటి డిజైన్ తోటి ఎలివేషన్ కూడా మీరు చూస్తారు త్వరలోనే ఒక లిఫ్ట్ సౌకర్యంతో పాటు టూ సైడ్స్ అంటే ఇటు సైడ్ నుంచి ఒక స్టెప్స్ అవతల సైడ్ నుంచి కూడా పెట్టేటట్టుగా ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా కంఫర్టబుల్గా పిల్లలు కానీ లేకపోతే ప్రజలను కానీ ఎవరైనా రోడ్ క్రాస్ చేయాలంటే ఇది చాలా కర్వెనెంట్గా ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇది మధురవాడికి ఇది ఒక మణిహారం కాబోతూ ఉంది డెఫినెట్గా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంచ అది సాకారం అవుతున్నందుకు స్థానిక శాసనసభ్యుడిగా మరి మన హయాంలో దీన్ని మనం నిర్మాణం చేసుకోవడానికి కూడా అన్ని అనుమతులు వచ్చి మళ్ళీ పనులు ముందు పెట్టడం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ మా స్థానిక కార్పొరేటర్లు కూడా దీని చాలా చాలాసార్లు నాకు చెప్పారు వాళ్ళు కూడా అనేక మార్లు ఇట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం సార్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పిన మొదట మరి అధికారులతో ఒకటి మాట్లాడి వెంటనే దీన్ని శాంక్షన్ కూడా చేయించడం జరిగింది ఇది నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎట్లాగా ఈ చంద్రపాలెం స్కూలు సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం ఎదురుగా ఇది కూడా ఈ గ్రౌండ్ అంతా కూడా వర్షాలు పడితే నీళ్ల మాయమైపోతూ ఉంది అనేక సార్లు దీని మీద మనం మాట్లాడుకోవడం జరిగింది మొన్న లోకేష్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే సైనటు వాళ్ళ ఏ ల్యాబ్స్ అది ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు కూడా లోకేష్ గారికి ఈ గ్రౌండ్ అంతా చూపించి దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది వెంటనే సర్వశిక్ష అభియాని వాళ్ళు కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి దీన్ని ఇప్పుడు ఒక స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ గ్రౌండ్ కానీ మిగతా దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి గత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మన కార్పొరేషన్ పరిధిలో వందలాది కోట్ల రూపాయలతోటి మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం ఎలాగో సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ టైంలో మనం ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ ఇవన్నీ మనం స్టార్ట్ చేసి చాలా వరకు వర్కులు చేసి ఇంకా బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ఐదేళ్లు వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క పని కూడా కంప్లీట్ చేయాలి మళ్ళీ మనమే వచ్చి మళ్ళీ ఆ అసంపూర్తిగా ఉన్న మాస్టర్ ప్లాన్ రోడ్స్ అన్ని కూడా కంప్లీట్ చేయబోతూ ఉన్నాం ఈ వైజాగ్ అనేది ఒక ప్రత్యేకమైన ప్రయారిటీ కూడా ఇప్పుడు వస్తూ ఉంది చూస్తూ ఉన్నాం గత కొద్ది రోజులుగా కోట్లాది రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వైజాగ్ వస్తూ ఉన్నాయి మననే లేటెస్ట్గా గూగుల్ వచ్చింది అంతకుముందు టీసీఎస్ కానీ కానీ ఇవన్నీ రావడం జరిగింది రేపు పద్నాలుగు పదిహేన ఇక్కడ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా వైజాగ్ సంబంధించి అనేక కొత్త ప్రాజెక్టులకి శంకుస్థాపనలు అలాగే ఎంఓఈలు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి వైజాగ్లో ఈ భీమిలు అనేది నేను గతంలో చెప్పినట్టుగా ఒక గచ్చిబౌలి కొండాపూర్ మాదాపూర్ లాగా ఒక హ్యాపీనింగ్ ప్లేస్గా జరగబోతూ ఉంది